నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
శాంతిభద్రతలే పోలీసుల లక్ష్యంగా పనిచేయాలని కర్నూలు జిల్లా నూతన ఎస్పీ గరికపాటి బిందుమాధవ్ ఐపీఎస్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సాధారణ బదిలీల్లో భాగంగా ఇంతకు ముందు కర్నూలు జిల్లా ఎస్పీగా పనిచేసిన జి కృష్ణకాంత్ ఐపీఎస్ నెల్లూరు జిల్లా ఎస్పీగా బదిలీ కావడంతో ఆయన స్థానంలో గరికపాటి బిందుమాధవ్ ఐపీఎస్ కర్నూలు జిల్లా ఎస్పీగా సోమవారం విధులు నిర్వహించారు. కర్నూలు జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణే లక్ష్యంగా పటిష్ట చర్యలు చేపట్టి ప్రజలకు సేవలందించేందుకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామన్నారు. ముఖ్యంగా మహిళల భద్రతకు, మహిళలపై జరిగే నేరాలపై ప్రత్యేక చర్యలు తీసుకుంటామన్నారు. వంద రోజుల కార్యాచరణ ప్రణాళికలో గంజాయి నిర్మూలనకు చర్యలు తీసుకుని సైబర్ నేరాలు మరియు దొంగతనాలపై కూడా ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. ఫ్యాక్షన్ ప్రభావిత గ్రామాల్లో ప్రత్యేక నిఘా ఉంచుతామన్నారు. అన్ని ప్రభుత్వ శాఖల సహకారం, సమన్వయంతో కలిసి పనిచేస్తామని, సమస్యతో వచ్చిన ప్రతి ఒక్క బాధితుడికి తక్షణ పరిష్కారం అందేలా కృషి చేస్తామన్నారు. జిల్లా పోలీసులను అప్రమత్తం చేసి నేరాల నివారణకు గట్టి చర్యలు తీసుకుంటామన్నారు. ట్రాఫిక్ సమస్యను, సీసీ కెమెరాల నిఘాను బలోపేతం చేస్తామన్నారు. జిల్లా పోలీస్ శాఖకు జిల్లా ప్రజలు మరియు మీడియా వారు తమ వంతు సహకారం అందించాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ అడ్మిన్ నాగరాజు, డీఎస్పీలు, సిఐలు, ఆర్ఐలు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు జిల్లా ఎస్పీని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలియజేశారు.
కర్నూలు లాంటి ప్రెస్టీజియస్ డిస్ట్రిక్ట్కి ఎస్పీగా ఛార్జ్ తీసుకున్నందుకు I'm very happy. Honourable C M sir, అట్లనే డీజీపీ సార్కి ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు I'm very thankful. అట్లనే కర్నూలులో జనరల్ ఫోకస్ ఏరియాస్ ఏంటి అనేది అది క్రైమ్ రివ్యూ తర్వాత I'll be able to know, దాని మీద మాట్లాడతాను. But generally my aim would be to control crime against women, అట్లనే marginalized sections of the society, అట్లనే మైనారిటీస్, వీళ్ళందరి మీద క్రైమ్ని కంట్రోల్ చేయటం will be my priority. దీంతో పాటు ఆఫ్ లేట్ సైబర్ క్రైమ్ చాలా ఎక్కువ అవుతుంది. ఈ ఓటీపీ ఫ్రాడ్లు, ఈ లోన్ యాప్స్, ఇట్లాంటి క్రైమ్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. సో ఇట్లాంటి వాటి మీద కూడా దృష్టి సారిద్దాం అనుకుంటున్నాం. దాంతోపాటుగా మన స్టేట్లో hundred days action against ganja action plan మీద నడుస్తున్నారు కాబట్టి ఆ గైడ్లైన్స్ కూడా ఫాలో అయ్యి ఆ విధమైన చర్యలు కూడా తీసుకుంటాము. అట్లనే ఇక్కడ ఎక్కడైనా రెమ్నెంట్స్ ఆఫ్ ఫ్యాక్షనిజం ఉన్నా కానీ దాన్ని కూడా కంట్రోల్ చేసేలాగా యాక్షన్ తీసుకుంటాము. దీంతో పాటుగా అన్ని శాఖల్ని కలుపుకుంటూ పోయి, రెవెన్యూ అయితేనేమి, ఫారెస్ట్ కానీ, అన్ని శాఖల్ని కలుపుకుంటూ పోయి సమన్వయంతో చక్కగా ముందుకెళ్ళాలనుకుంటున్నాము. దీనిలో మీ సహకారం కూడా చాలా అవసరం మాకు. అన్ని చోట్ల పోలీస్ వెళ్ళలేని చోటకు కూడా మీరు వెళ్తున్నారు. ఈ మధ్యన మీకు ఇన్ఫర్మేషన్ కొన్నిసార్లు చాలా తొందరగా వస్తుంది. సో మీరందరూ సహకరిస్తే మా వర్క్ ఇంకా ఎఫెక్టివ్ అవుతుంది. So we seek your cooperation also. అట్లానే పబ్లిక్కి నేను చెప్పదలుచుకున్నది, we are always accessible twenty four seven. ఏదైతే హాస్పిటల్కి, పోలీస్ స్టేషన్కి ఇమేజ్ ఉందో, ఏ రోజున మూతపడదు, ఏ నిమిషంలోనూ తలుపులు వేసేయరు అని, మేము అదే యాటిట్యూడ్తో పనిచేద్దాం అనుకుంటున్నాము. So we are always there. You can always approach us. We will immediately redress whatever grievance you have.
Thank you. చెప్పండి ఇంకేదైనా
ఎక్కువైపోతుంది సార్ ఇక్కడ. అంటే సార్, హైదరాబాద్ నియర్ బై కావడంతో ఎక్కువగా ఎక్కువగా ఇక్కడ సార్ సైబర్ క్రైమ్స్ ఉన్నాయి సార్. వాటి మీద దృష్టి పెట్టమని సార్. అన్ని కేసులన్నీ పెండింగ్ సార్ సైబర్ అన్నీ. అదొకటి సార్.
దాని గురించి will see ఎందుకు పెండింగ్ ఉన్నాయనేది ఐడెంటిఫై చేసి, సైబర్ క్రైమ్ అంటే ఇప్పుడు మీరు ఎట్లయితే చెప్తున్నారో క్రైమ్ ఇన్వెస్టిగేషన్ కన్నా కూడా దీనిలో prevention plays a major role.
సార్. అవును sir.
First we'll start with that. Already ఉన్న కేసెస్ ఎట్లా ముందుకు తీసుకెళ్లాలో చూస్తాం. ఇంకా ఫర్దర్గా జరగకుండా అవగాహన పెంచడానికి చర్యలు తీసుకుంటాం.
Thank you sir. Welcome sir.
Thank you. Me అందరి దగ్గర మా నంబర్లు ఉన్నాయి.
Hello sir.
ఒక్క సెకండ్ చెప్పండి. తప్పకుండా అండి, మీరు చెప్పినవన్నీ these points are duly noted. మీరు అన్నట్టు ట్రాఫిక్ సమస్య ఉన్నా, పిక్ పాకెట్ సమస్య ఉన్నా will review it, దాని మీద చర్యలు తీసుకుంటాం. బట్ మీరన్న ఆ లాస్ట్ స్టేట్మెంట్తో నేను కొంచెం అగ్రీ అవ్వట్లేదు. మఫ్టీలో వెళ్తేనే ప్రజలు నాతో మాట్లాడతారు అంటే it is a remark on my image. నా దగ్గర మాట్లాడడానికి భయం ఉండకూడదు ప్రజలకి.
Sir hello sir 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 Mufti అంటే సామాన్యుడిగా వెళ్ళండి అంటున్నాను సార్.
మేమందరం ఎందుకున్నామండి? We are here for service of the people. అలానే తప్పకుండా తెలుసుకుంటానండి అన్ని సమస్యలు. అట్లనే మీరు కూడా టైం టు టైం నా దృష్టికి తీసుకురండి. You are all welcome. మీరన్న ఏదైనా సమస్య రిజాల్వ్ అయిందో లేదో మీరే చూసి అది కూడా నాకు చెప్పాలి వచ్చి. పుట్టి సమస్య తీసుకురావటం కాదు, రిజాల్వ్ అయితే అయింది సార్ అని కూడా చెప్పాలి. So we'll all work together. ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అటెండ్ అవుతాం, one step at a time.
Sir ఒకటి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది సార్.
Signals దగ్గర ఆటోలు ఆపుతున్నారా? అర్థం కాలేదండి.
హోటల్స్ దగ్గర అక్కడ మన
రాంగ్ పార్కింగ్ అంటున్నారా?
రాంగ్ పార్కింగ్ కాదు సార్, మామూలుగా మనం వెళ్ళే వీధి సైడే మామూలుగా అక్కడ షాప్స్ ఉంటాయి కదా, హోటల్స్ అవి, అక్కడ ఆపడం జరుగుతుంది. ఆటోలు కూడా బైకులు పెట్టడము అట్లాంటివి ట్రాఫిక్ సమస్య.
సి, నేను అదే చెప్తున్నానండి మీకు, ప్రతి చిన్న సమస్య అటెండ్ అవుతాం. నేను ఇంకా ఇప్పుడే ఒక పది నిమిషాల క్రితం సంతకం పెట్టాను. You let me know what all problems are there. నేను కూడా రివ్యూ చేస్తాను. నేను ఇంకా నా స్టాఫ్తో కూడా మాట్లాడలే. మీరు వెయిట్ చేస్తున్నారంటే ముందర ఇక్కడికే వచ్చాను.
Sir
So let me review.
Sir కర్నూలులో చాలామంది యువత రౌడీజం వైపు మొగ్గు చూపుతున్నారు. ఇది మీ దృష్టికి వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ రాత్రి పన్నెండు నుంచి రెండు మూడు వరకు కర్నూలులో చాలామంది యువకులు రాత్రి రోడ్లపైనే తిరుగుతుంటారు. తర్వాత కొత్త బస్టాండ్ ఏరియాలో అయితే గాన ఎవరైనా ప్రయాణికులు గాన ఒంటరిగా పోవాలన్నా అంటే గాన భయపడే పరిస్థితి ఉంది. కొంచెం దీనిపైన ఎందుకంటే కొంచెం డిపార్ట్మెంట్ దృష్టి పెడితే గాన, ఎందుకంటే ప్రజలు చాలా ధైర్యంగా ఉంటారు.
తప్పకుండా దాన్ని బీట్ సిస్టమ్ రివ్యూ చేసి, సి పోలీస్లో బీట్ సిస్టమ్ ఉంటుంది, మీకు ఐడియా ఉంది కదా.
అవును సార్.
రోడ్ మీద రాత్రిపూట కూడా పహారా తిరుగుతారు. అది రివ్యూ చేసి ఎక్కడైతే సమస్యాత్మకమైన ప్రాంతాలు ఉన్నాయో అక్కడ పెంచుతాం.
బస్ స్టాండ్ సర్కిల్ అనే ఉంది సార్.
అట్లానే తప్పకుండా.
Sir, good evening sir.
Good evening, చెప్పండి.
మీరు కర్నూలు జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా బాధ్యతలు తీసుకున్న సందర్భంగా కర్నూలు జిల్లా ప్రజలు మీడియా తరపున స్వాగతం పలుకుతున్నాం సార్.
Thank you.
అయితే గతంలో కూడా చాలాసార్లు కూడా ఎస్పీలుగా ఇక్కడ పనిచేసి వెళ్ళిన అధికారులు కూడా.
ఓకే అండి, thank you. Let us all work together. చెప్పండి, ఎందుకంటే కఠినంగా చర్యలు తీసుకుంటాం.
అదే ఉండేది సార్, మీకు పంపిస్తాం సార్.
తప్పకుండా.
సార్, మేము చాట్ చేసుకునేటప్పుడు మీ ఫోటోలు తీసుకుందాం అనుకున్నాం, మమ్మల్ని ఎలా చేయలేదు సార్.
ఫోటో వాళ్ళు ఇస్తారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.